లైన్ లో ఉండండి, ఫోన్ ఇన్ అని చెప్తున్నా. విజయదశమి వచ్చిందంటే చాలు అంతా జోష్ లోకి వెళ్తారు. అయితే కర్నూలు జిల్లా దేవరగట్టులో మాత్రం కర్రల సమరం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. ఈసారి పోలీసులు భారీగా మోహరించారు. అక్కడ మాలమల్లేశ్వర స్వామి కళ్యాణోత్సవం, బన్ని ఉత్సవానికి ఎనిమిది వందల మంది పోలీసులు భారీ బందోబస్తు కొనసాగిస్తున్నారు. హాళగొంద మండలం దేవరకట్టు కొండ ప్రాంతంలో స్వయంభూగా వెలిసిన మాలమల్లేశ్వర స్వామి దేవాలయంలో విజయదశమి రోజు అర్ధరాత్రి జరిగే బన్ని ఉత్సవంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు జాగ్రత్తలు తీసుకున్నారు. ఇప్పటికే పలువురిపై కేసు కూడా నమోదు చేశారు. మరోవైపు వంద శాతం నైట్ విజన్ సీసీ క్యాంప్స్ కూడా ఏర్పాటు చేశారు. అయితే ఏడు వందల ఎల్ఈడి లైట్లను కూడా అమర్చారు. పది డ్రోన్ కెమెరాలతో నిఘా పటిష్టం చేశారు. పది చెక్ పోస్టులు, వీడియో కెమెరాలు సైతం ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కంట్రోల్ రూములు కూడా ఏర్పాటు చేశారు పోలీసులు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి స్వామి అందిస్తారు. స్వామి
మేడం, ఈ రోజు దేవరకట్ట కట్టల సంబరం జరుగుతుంది. అయితే ఈ ఉర్లగడ్డ మండలంలో దేవరకట్ట విజయదశమి రోజు అర్ధరాత్రి జరిగే మల్లేశ్వర స్వామి కళ్యాణోత్సవంగా జరిగే ఈ కర్రల సమరంలో రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ప్రాముఖ్యత పొందుతారు. అయితే ఈ బండి ఉత్సవాలకు జిల్లా అధికారులు, యంత్రాంగము అన్ని ఏర్పాటు చేశారు.
Right, thank you Swamy.